నాకు ఎలక్షన్ కమిషన్లో కంప్లైంట్ ఇవ్వమని చెప్పారు సార్. హలో, కంప్లైంట్ ఇవ్వమంటే వచ్చిన ఎలక్షన్ కమిషన్ మేడం గారు నిలబెట్టున్నారు. మీటింగ్లో ఉన్నారంట, వెయిట్ చేయమంటున్నారు.
అక్కడ తీసుకుంటారా?
మీరు ఎంత తీసుకుంటారు? ఆయన పైన మీటింగ్లో ఉన్నాడు మేడం.
నేను ఫోన్ బెటర్ ఏమో.
అన్న వస్తున్నారు, ముగ్గురు వస్తున్నారు.
నువ్వు అంత చేస్తే మిగిలిన 30 మంది ఎంపీటీసీ సైన్ రాయమంటుంటే త్వరగా త్వరగా నీకేంటి దాన్ని మిగిలిన వాళ్ళతో కూడా పెట్టింది సైన్ చెప్తే
ఎంపీటీసీ
సంతకము.
మళ్ళీ వెళ్ళిపోతారు మేడం. పెట్టాల్సిన ఎంపీటీసీ రాజుకుంటాయి. నెక్స్ట్ పెట్టాను. ఆ ఊరి పేరు రాయి, నువ్వు సంతకం పెట్టు.
అలా కాదు, లైట్ వచ్చాను సార్.
అట్లా ఉండండి.
మన వాళ్ళు కూడా ఎవరైనా వీడియో తీయండి.
పక్కన చెప్పు.
రూమ్లో కూర్చో, ఈ రూమ్లో కూర్చో.
నేను ఇక్కడ కూర్చుంటా, మీరు మేడం నమస్తే మేడం. ఎంపీటీసీ ఎంపీపీ గారు రండి. లేడీస్ బి ఆయా మేడం.
లేడీస్ ఇద్దరు లేడీస్ రమ్మండి అన్న.
మీరు కూడా మీరు దానా నారాయణమూర్తి, thank you.
ఓకే.
మీరు వెళ్ళండి అమ్మా, కింద కూర్చోండి. మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ఎర్రగొండపాలెం నియోజకవర్గంలోని 3 మండలాల్లో ఒక ఎంపీపీ, ఒక వైస్ ఎంపీపీ, ఒక కోఆప్షన్, 3 ఎలక్షన్స్కి 27వ తారీఖు నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. దానిలో గతంలో అనుకున్నటువంటి విధంగానే 18 మందికి 18 మంది సభ్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వారే త్రిపురాంతకం మండలంలో ఎంపీటీసీలుగా ఉన్నారు. 2.5 సంవత్సరం ఒకరికి, 2.5 సంవత్సరం ఒకరికి అని అనుకున్నటువంటి ఒప్పందంలో భాగంగా 2.5 సంవత్సరం ఒకరు దిగిపోయారు. కోట్ల సుబ్బారెడ్డి అనేటటువంటి వారు దిగిపోయారు. వారి స్థానంలో అంజిరెడ్డి గారు అని సుబ్బమ్మ గారి హస్బెండ్ ఆళ్ళ అంజిరెడ్డి గారు సీనియర్ నాయకుడు త్రిపురాంతకం మండలంలో, వారిని ఎక్కించాల. వారి కోసం దిగిపోయినటువంటి ఆ సీట్ని కుయుక్తులతోటి, ఒక తప్పుడు విధానంతో, కుట్రపూరితంగా అది దక్కించుకోవాలనేటటువంటి ఆలోచనతో ఆళ్ళ అంజిరెడ్డి గారి మీద వారు హైదరాబాద్ వెళుతుంటే అడ్డగించేసి వారిని అరెస్టు చేసి, అక్రమంగా అరెస్టు చేసి, పోలీసు వారే ఒక తప్పుడు కేసుని బనాయించేసి, వారే స్క్రిప్ట్ రాస్తారు, తెలుగుదేశం పార్టీ కూటమి నేతల హుకుం జారీ చేస్తే ఆ హుకుంకి అనుకరించేసి అక్కడ ఉన్నటువంటి డిఎస్పీ గారు కానీ, సిఐ గారు కానీ, ఎస్ఐ గారు కానీ వారే కేసును తయారు చేసేస్తారు, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు. దాంతోపాటు హత్యాయత్నం కేసు కూడా పెట్టేసేసి అక్రమంగా, అడ్డగోలుగా, నిస్సిగ్గుగా, నిర్భయంగా ఎలాంటి ఒక్క నంబర్ కూడా లేనటువంటి ఆ స్థానాన్ని కొట్టివేయడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యుల్ని ప్రలోభపెట్టి, నయానా భయానా అన్ని విధాల వారిని భయపెట్టి వారిని వశపరుచుకొని ఆ సీటు కొట్టేయాలని, అంజిరెడ్డి గారు కానీ ఉంటే ఎట్టి పరిస్థితుల్లో గెలవలేరు కాబట్టి వారిని జైల్లో వేయించినటువంటి పరిస్థితి. ఇంత నిర్లజ్జగా ఈ ఎలక్షన్స్ జరపడం ఈ కూటమికి అవసరమా?
గతంలో చూసాం, తునిలో కానీ, నెల్లూరులో కానీ, తిరుపతిలో కానీ ఏ విధంగా అయితే చేశారో సేమ్ టు సేమ్ రిపీట్ అవుతూ పోతుంది. ఎలక్షన్ కమిషన్ వారు కూడా చొరవ చూపాలా, ఎలక్షన్ కమిషన్ వారు దీనిలో సీరియస్నెస్ తీసుకోవాలా. ఒక ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యక్తులు ఈ రాజ్యాంగాన్ని దుర్వినియోగం చేస్తూ రాజ్యాంగానికి వ్యతిరేకంగా వారు అవలంబిస్తున్నటువంటి తప్పుడు విధానాల్ని వీరు చర్యలు తీసుకొని అడ్డుకోవాలి. అదే విషయం మీద వారిని వాళ్ళ కలవడం జరిగింది. ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఎంపీపీ మరియు వైస్ ఎంపీపీ ఎలక్షన్స్పై తగినటువంటి నిఘా మధ్య జరపమని, పోలీసుల ఆధ్వర్యంలో జరపమని వారిని కోరడం జరిగింది. ఎర్రగొండపాలెంలో చేస్తున్నటువంటి ఈ అరాచకాన్ని ఆపమని వారిని కోరడం జరిగింది. నేను సూటిగా ప్రశ్నిస్తున్నా చంద్రబాబు నాయుడు గారిని, ఏ ఎంపీపీలు కూడా గెలవలేరా మీరు? ఎంపీటీసీలు కూడా గెలవలేరా? మీకు నిజంగా అంత బలముంటే, ప్రజాబలం ఉంటే, ప్రజా ఆమోదం ఉంటే, మీది సుపరిపాలన అయితే, మీరు చేస్తున్నటువంటి పరిపాలన మీద మీకు నమ్మకం ఉంటే, మీరు నిజంగా రాజ్యాన్ని గౌరవించేటటువంటి వ్యక్తి అయితే ముఖ్యమంత్రి గారు రేపు వచ్చే 1 ఇయర్ తర్వాత ఎలక్షన్స్లో గెలవచ్చుగా. మీరు గెలవలేరు, మీకు ధైర్యం లేదు, మీకు ప్రజా ఆమోదం లేదు, ప్రజా బలం లేదు. కాబట్టే అడ్డగోలుగా అడ్డదారుల్లో ఈ ఎంపీపీల్ని దక్కించుకోవడానికి ఈ రకమైనటువంటి తప్పుడు విధానాన్ని ఎంచుకుంటున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఈ చూస్తున్నటువంటి ప్రజలు కూడా దీన్ని గమనిస్తున్నారు. ఇంత నిర్భయంగా, ఇంత నిస్సిగ్గుగా రాజ్యాంగాన్ని దుర్వినియోగం చేస్తున్నటువంటి ముఖ్యమంత్రిని ప్రజలు గమనిస్తున్నారు. ఏ విధంగా మీకు ఇక్కడ గెలిచే అవకాశం ఉంది? ఏ విధంగా మీరు మా అంజిరెడ్డి గారిని, ఎంపీపీ అభ్యర్థి గారిని ఒక అక్రమమైనటువంటి కేసులో, ఎస్సీ ఎస్టీ కేసు, ఎస్సీల్ని కాపాడడం కోసం, ఎస్సీల మీద జరిగేటటువంటి దాడుల నుంచి వారిని రక్షించడం కోసం పెట్టినటువంటి ఈ కేసుల్ని ఇంత అక్రమంగా, ఇంత వన్ సైడ్గా ఓసీలైనటువంటి నాయకుల మీద ప్రయోగిస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారిని తీవ్రంగా ప్రతి ఒక్కరు ఖండించాలి, వారి విధానాన్ని ఖండించాలి, వారు చేస్తున్నటువంటి ఈ ఎలక్షన్స్ విధానాన్ని ఖండించవలసిందిగా ప్రతి ఒక్కరిని ఈ వేదికగా కోరుకుంటున్నాం. మేము అడుగుతున్నాం, ఈ రాష్ట్రంలో ఇచ్చినటువంటి MPP, MPTC, vice MPP elections ఇందుకోసమే ఈ విధంగా చేయాలని మీరు నోటిఫికేషన్ ఇచ్చారని అడుగుతున్నాం. రాజ్యాంగబద్ధంగా నడిపేటటువంటి ధైర్యం మీకు లేదా అని అడుగుతున్నాం. ఇవాళ చాలా స్పష్టంగా అన్ని వివరాలు పొందుపరుస్తూ ఎలక్షన్ కమిషన్ వారికి వివరాలు అందించడం జరిగింది. త్రిపురాంతకం మండలంలో ఉన్నటువంటి ఎంపీపీ విషయంలో కానీ, పుల్లల చెరువులో ఉన్నటువంటి వైస్ ఎంపీపీ విషయంలో కానీ తగిన విధంగా సెక్యూరిటీ భద్రత మధ్య మా ఎంపీటీసీల మీద కూడా ఈ పోలీసులు వ్యవహరిస్తున్నటువంటి తీరు పట్ల, పోలీసుల్లో మరీ ముఖ్యంగా పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి ఎస్ఐలు, సిఐలు వీరికేం పని? ఎలక్షన్స్లో వీరు ఎలా ఇన్వాల్వ్ అవుతారు? వీరి ఫోనుల నుంచి వీరి బంధువులకు కానీ ఎంపీటీసీ సభ్యులకు కానీ ఫోన్లు ఎందుకు చేస్తున్నారు? నేను వివరాలతో సహా మీకు ఇస్తాను. ఏ ఎస్ఐ ఎంపీటీసీకి ఫోన్ చేసి పిలిపించాడు, ఏ సిఐ ఎంపీటీసీని బెదిరించాడు, ఏ సిఐ ఎంపీటీసీకి కేసు కడతానని చెప్పేసి దుర్భాషలాడాడు, ఎవరిని పోలీస్ స్టేషన్కి పిలిపించి బెదిరించారు, ఈ వివరాలను కూడా పొందుపరిచి ఇచ్చాం మేము. ఈ విధమైనటువంటి దుర్మార్గం చేస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు చీత్కరించుకుంటున్నారు. ఈ విషయం మీద ప్రజాస్వామ్యవాదులు కూడా పెద్ద ఎత్తున ఈ విధానాన్ని ప్రశ్నించాలి, వ్యతిరేకించాలి. మీడియా వ్యవస్థలు కూడా రాజ్యాంగాన్ని కాపాడాలి, వైఎస్ఆర్సీపీ నాయకులకి అండగా ఉండాలని మీ ద్వారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.